మీరు గుంటూరులో ఉన్నా లేదంటే ఎప్పుడైనా గుంటూరు వచ్చినా కానీ ఈ ప్లేస్ని అయితే అస్సలు మిస్ చేయకండి. చాలా బాగుంటుంది ఈ ప్లేస్. ఇదంతా ఘాట్ రోడ్ అండి. ఘాట్ రోడ్ నుంచి మనం ట్రావెల్ చేసి కొండ మీదకి వెళ్ళాలన్నమాట. ఎస్పెషల్లీ ఇది వింటర్ సీజన్ అండ్ రైనీ సీజన్లో అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరైతే అస్సలు డిసప్పాయింట్ అవ్వరు, చాలా బాగుంటుంది.
ఆ ప్లేస్
ఏంటి అంటే కొండవీడు కోట అండి. ఇది గుంటూరు జిల్లాలో ఫిరంగిపురం దగ్గర ఉంటుందన్నమాట. ఘాట్ రోడ్ నుండి ట్రావెల్ చేసి మనము కొండ మీదకి వచ్చామంటే ఈ ప్లేసెస్ అన్నీ విజిట్ చేయొచ్చు అనమాట. మీరు కనుక ట్రావెల్ చేయాలి అనుకుంటే కనుక కార్లో కంటే బైక్ మీద ట్రావెల్ చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేయగలుగుతారు నేచర్ని. చుట్టూ అంతా క్లైమేట్ అయితే సూపర్ ఉంటుంది, పొల్యూషన్ ఉండదు అండ్ క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన రోజు చల్లగా ఉంది కాబట్టి ఇంకా చాలా బాగుందండి.
చాలా
చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నేచర్ లవర్స్కి అయితే ఈ ప్లేస్ బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. అండ్ కిడ్స్కి కింద ప్లే ఏరియా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది అది కూడా.
అండ్ పెద్దవాళ్ళకైతే.
అయితే ఇలా బోటింగ్ ఉంటుంది అండ్ ట్రెక్కింగ్ అని ఇక్కడ చాలా ఉంటాయండి యాక్టివిటీస్. మంచిగా ఫుల్ డే ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీ తోటి. మంచి స్పాట్ అండ్ హిస్టారికల్ స్పాట్ కూడా ఇది. ఎప్పుడైనా వస్తే విజిట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.